సార్ మాధవన్ సార్ ఇంట్లో ఎవరన్నా ఉన్నారా నమస్కారం నా పేరు రాధాకృష్ణ నేను గుంటూరు జిల్లా పొన్నేకల్ నుంచి వస్తున్నాను మాధవన్ సార్ ఉన్నారా ఎవరు గుంటూరు జిల్లా పొన్నేకల్ నుంచి వస్తున్నాను ఓ మాధవన్ ఇవి ఇల్లా ഒരു വർഷമായി അവൻ ഇവിടെ വന്നിട്ട് വന്നാ ഞാൻ പറയാം മോനെ എന്റെ മോനെ തേടി ഇത്ര ദൂരം വന്നതല്ലേ എന്താ കാര്യമെന്ന് പോ మోన్ ఇష్ట ఎరను రూపాయలో స్థలం కోసం ఇరవై అడ్వాన్స్ తీసుకుని సార్ మోసం చేశారు മാ മോൻ ൂരല്ലോ കഴിച്ചതാണോ പത്തു ലക്ഷം രൂപയൊന്നും ഞാൻ വിചാരിച്ച ഇപ്പൊ ഉണ്ടാക്കാൻ ഒക്കത്തില്ല ഈ വീട് മുഴുവനും ബാങ്കിൽ കടത്തില്ല എന്റെ കയ്യില് വേറൊന്നുമില്ല എന്റെ ആത്മാവ് ഒന്നുണ്ട് അതാരും വാങ്ങിക്കാനാ എന്റെ മൊണിതൊന്നും കൊണ്ടുപോ ആ മണ്ണിവിടെ വന്ന ഉടനെ ഞാൻ വിവരം അറിയിക്കാം ഫോൺ നമ്പർ മാത്രം വന്നിട്ട് പെട്ടെന്ന് നിന്റെ കുടുംബത്തിൽ നിന്ന് ചേര് മാധവൻ സർച്ചു എപ്പോൾ വരുമെന്നൊന്നും അറിയില്ല എന്റെ പൊന്നും മോനെ ഞാൻ ഒരു

മനസ്സിലായ ആ സൂപ്പർവൈസർ എന്റെ വെക്കിട്ട് കയറുന്നു എന്നാ ശരി ഉദ്യോഗം നിങ്ങൾ കേറും നിങ്ങളെന്ന് നോക്കിക്കണം അപ്പൊ പണിയൊന്നും ഇല്ലെന്നേ കേ തലദാജ് പാടാനെ കുറിച്ച് വീട്ടിലത് ഉദ്യോഗം കാവാലെ എന്ത് പണിയാണെങ്കിലും എടുക്കോ എന്നാ അതിൽ കേറിക്കോ വണ്ടിയോടെ അവർ വേറെ എന്താ മരട് മറിയാക്ക് പണിയാഞ്ഞോ അല്ലേ നിനക്ക് പണിയാവേ ഞാൻ കോൺട്രാക്റ്റ് കട്ടി മനസ്സായോ ഇതൊന്നും അങ്ങനെ ഒരു കുറപ്പും ഉണ്ടാവില്ല എല്ലാരും നല്ല മണിക്കാര ആ പേര് പറര് ആ വസപ്പെട്ട അണ്ണാച്ചിയാ അണ്ണോ തമ്മോ അന്തനാ തലറതാ പേര് പറര് ഞാൻ പേര് രാധാകൃഷ്ണ ఏం రాధాకృష్ణ ఊరు నుంచి పారిపోయిచ్చావా అరే ఉండబా నేను నీలాంటి వాడి ఏంలే చేతిలో ఒక సంచి కూడా లేకుండా వచ్చావే అందుకే అడిగా అవును నీ రూమ్ ఎక్కడ మీద ఉండడానికి నేను నీకు మళ్ళీనే ఊళ్ళో తల చూపించలేను డబ్బులు పారేసా నా డబ్బేం కాదు ఒక చోట ఇమ్మని చెప్పారు ఇమ్మని డబ్బు పారేశా పారేసానని చెప్తా నమ్ముతారా ఆ డబ్బులు నన్ను ఇమ్మంటారుగా అందుకే ఇక్కడ దెయ్యం అలా తిరుగుతున్నాను అవును ఊరజులూరు పారిపోయి వచ్చేసావు సరే దేనికి వచ్చావు అదో పెద్ద కథ అంత పెద్ద కథ సరే పదా పని చేసుకుంటూ వింటానులే రాధాకృష్ణ இவ்ளோ அந்த பிரசாத்தின்காக விடுவிக்காததுக்கு நிறைஞ்சுச்சா மனம் எல்லாம் உண்டு கெலவான் செப்பு எதிரின்ட்டு டேஞ்சாஸ்தானாடு பக்கின்ட்டு டேஞ்சாஸ்தானாடு நிச்சயூர்க்கு ஒரு கோகுபோத்தே மனம் சச்சே போத்தாவும் ஆ இருக்கா இடம் இருக்கு இப்ப கிடக்கா பாய் இருக்கு சகாயத்தின்னு ஞானின்டு பின்னர் எந்திரின்ட்டு ஆதாயிரத்தினா போய் அடிக்கணும் சகாயானிக்கு நூன்னாவா ஜோகி ஜோகி ராஸ்மிட்டு பூடித்துவிடலாம் பிலோமி பிலோமி சாரிக்கிட்ட இதுல ஆதாயிரத்தின அனுப்பிவந்துவேண்டாம்

ఏం చదువుకుంటుంది చాయ్ కుడి వందలు చాయ్ కుడిచిపోను పోణం ఇలా అత కార్యక్రమని విషయదు రాధాకృష్ణ పాత బ్రిడ్జ్ భయపడకు పర్లేదు ధైర్యంగా రా నేను రాత్రి రూమ్లో దోమలు కుడతన్నాయని దోమలు తెలిగిచి పెట్టాను అన్ని దోమలు కలిసి ఆ దోమలు తిని కుట్టేశాయి పోను పోను దోమలు కొడకపోతే నీకు అసలు నిద్రే పట్టదు అలా అలవాటు అయిపోద్ది ఏం జరయ్య అంటే చోరమోటి చూసి అస్తమానం తలుపు తెచ్చుకొచ్చి అక్కడ చూడకూడదు ముగ్గుళ్ళే నాడు చాలా కోపిస్తుంది వచ్చిన చోట పని జరగకూడదు సరేనా అది చూడకు లోపలరా రాకృష్ణ బాగా చూసుకో ఇదే మన తాజ్మహల్ ఇక్కడ ఎవరితోనూ నువ్వు మాట్లాడలేవు ఇంటి చుట్టూ నీళ్లే నా మొహం చూసే మాట్లాడాలి అందుకని కొంచెం సర్దుకుపోవడమే ఇక్కడ నువ్వు నా బట్టలు ఏముంటాయో వేసుకోవచ్చు కానీ డ్రయర్ మాత్రం వదిలిపెట్టినా లేదంటే నీకే ప్రమాదం బి సార్ నాకు డ్రెస్ కొనిచ్చిన డబ్బుల్ని మిరిచి జీతంలోకి వసుకోండి అని కుప్పిల్ల ఎన్నీ న్ చేయండి ఇది ఎక్కడ పెట్టాలి అదే యాన్ పోయి డ్రెస్ మరకు

దారోదలండి అయ్యా దారోదలండి గోల్ చేయకండి గోల్ చేయకండి అరవకండి అమ్మా తలుపు తెరమ్మా ఇన్స్పెక్టర్ వచ్చారు తలుపు తెరవమ్మా లేదా బతులు కొట్టాల్సి వస్తుంది ఏం సార్ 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 ఉండండి సార్ ఒక్క నిమిషం సావిత్రి అన్నయ్య వచ్చారమ్మా భయపడకుండా తలుపు తెరవు లోపలే ఉండండి నీ మొగుడు ఎక్కడమ్మా సార్ రాత్రి వెనుక వెళ్ళారు ఇంకా రాలేదు సార్ లోపలికెళ్ళి బాగా ఎతకం సార్ డబ్బులు ఎక్కడ దాచి పెట్టి ఉంటాడు దొంగ కదవా నమ్మించి గొంతు కోసాడు సార్ ఇంట్లో ఏమీ లేదు సార్ నాకేమీ తెలియదు సార్ నేను మీలాగే ఇలాగే సార్ మోసపోయాను ఏటేం తెలియదు నీ మొగడే కదా నువ్వు ముందు నటించడం పాపమ్మా తమ్ముడు మేము అడుగుతున్నాను కదా నువ్వు ఊరుకో అమ్మా నా పిల్లలిద్దరి మీద ఒట్టి సార్ నాకేమీ తెలియదు సార్ చూడమ్మా వాడి మీద కేసు రిజిస్టర్ అయింది ఊళ్ళ వాళ్ళని మోసం చేసి నువ్వు ఇక్కడ ప్రశాంతంగా ఉండగలవమ్మా సర్ సత్య ప్రమాణంగా నాకేం తెలియదు సార్ నా దగ్గర ఉన్నది ఇల్లు మాత్రమే ఏంటమ్మా బుర్ర లేకుండా మాట్లాడతావు వాడు చేసిన తప్పుకి నువ్వు బాధ్యురాలువా నువ్వు నోరు తెరవకమ్మా ఇంటి పత్రాలు ఉన్నాయి కదమ్మా తీసుకురామ్మా ఎందుకు సార్ ఇప్పుడు ఇంటి పత్రాలు అడుగుతున్నారు ఇంతమంది ఉన్నారు వీళ్ళందరికీ సెటిల్మెంట్ చేయాలి కదా కాస్త న్యాయంగా మాట్లాడాను బాయ్